గతంలో ఎన్నడూ లేని విధంగా కృష్ణానదికి ఎగువ నుంచి వస్తున్న వరద ఉధృతికి కొట్టుకొచ్చిన నాలుగు బోట్ల కారణంగా ప్రకాశం బ్యారేజ్ డ్యామేజ్ అయిన సంగతి తెలిసిందే. ఈ గేట్లకు అనుబంధంగా ఉండే కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. అరవై నాలుగో నెంబర్ గేటు వద్ద ఉండే వెయిట్ స్వల్పంగా దెబ్బతింది. అరవై తొమ్మిదో నెంబర్ గేటు వద్ద ఉండే వెయిట్ దెబ్బతింది. పూర్తిగా మధ్యకు విరిగిపోయింది. కాంక్రీట్ సిమెంట్ దిమ్మకు లోపల ఉండే ఇనుప చువ్వలు బయటకొచ్చేశాయి. నాలుగు రోజుల క్రితం కృష్ణానదికి రికార్డు స్థాయిలో వరద పోటెత్తింది. ఎగువన భవానీపురం, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం ప్రాంతాల్లో మత్స్యకారులు వేటకు వెళ్లి బోట్లకు లంగరేశారు. వరద ఉధృతికి వీటిలో నాలుగు బోట్లు కొట్టుకొచ్చాయి. ఇందులో ఒక బోటు అరవై తొమ్మిదో గేటు వద్ద ఉన్న కౌంటర్ వెయిట్ను ఢీకొట్టడంతో విరిగిపోయి ఇరుక్కుపోయింది. ఈ బోటును ఢీకొని మరో రెండు బోట్లు ఆగిపోయాయి. మరో బోటు అరవై నాలుగో నెంబర్ ఖానా వద్ద కౌంటర్ వెయిట్ను ఢీకొట్టడంతో స్వల్పంగా దెబ్బతింది. ఈ బోటు ఇక్కడ ఇరుక్కుపోయింది. వీటిని బయటకు తీసే పనులు కొనసాగుతున్నాయి. కృష్ణానది ఉధృతి తగ్గడంతో ప్రకాశం బ్యారేజీలో దెబ్బతిన్న గేట్లకు అధికారులు మరమ్మతులు చేస్తున్నారు. నిపుణుల పర్యవేక్షణలో మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ అరవై ఏడు, అరవై తొమ్మిది నెంబర్ గేట్లకు రిపేర్ పనులు సాగుతున్నాయి. బ్యారేజ్ అరవై తొమ్మిదో గేటు వద్ద పడవ ఢీకొని కౌంటర్ వెయిట్ దెబ్బతినడంతో ఏపీ ప్రభుత్వ ఇంజనీరింగ్ సలహాదారు కన్నయ్య నాయుడు పర్యవేక్షణలో పనులు చేస్తున్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు, నిపుణులు దగ్గరుండి రిపేర్లను పర్యవేక్షిస్తున్నారు. బెకెమ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మరమ్మతు పనులు చేస్తోంది. పోలవరం గేట్లతో పాటు పులిచింతల ప్రాజెక్టుల గేట్లు ఏర్పాటు చేసింది బెకెమ్ ఇన్ఫ్రానే. బ్యారేజీలో ఇరుక్కున్న నాలుగు పడవలను ఆ సంస్థ తొలగించే పనిలో నిమగ్నమైంది. ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి chandrababu వేగంగా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీరింగ్ సలహాదారు కన్నయ్య నాయుడిని హుటాహుటిన విజయవాడ రప్పించారు. ఆయన బ్యారేజ్ వద్దకు చేరుకుని విరిగిన గేట్లను పరిశీలించారు. ఈ రెండు చోట్ల గేట్లకు నష్టం లేదని కూడా నిర్ధారించారు. గేట్లు విరిగిన రోజే ముఖ్యమంత్రి chandrababu naidu సైతం సాయంత్రానికి ప్రకాశం బ్యారేజ్ వద్దకు వచ్చారు. బ్యారేజీకి ఈ వైపు నుంచి ఆ వైపు మొత్తం నడుచుకుంటూ వెళ్లి ఇన్ఫ్లో, అవుట్ఫ్లోను పరిశీలించారు. ప్రకాశం బ్యారేజ్ పటిష్టతకు తీసుకోవాల్సిన చర్యల గురించి cm chandrababu అధికారులతో చర్చించారు. బోట్లను ఉద్దేశపూర్వకంగా నదిలోకి వదిలేశారనే ఆరోపణలొచ్చాయి. దీనిపై విచారణ సాగుతోంది.